Hi friends, welcome back to my channel అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి మీకు ఏంటంటే thumbnail చూస్తే తెలిసిపోతుంది కదండి, శ్రీ పాదాల gorintaku ఎలా తయారు చేస్తారో ఎలా పెడతారో చూపించేస్తాను చూడండి. ఒక్కొక్కరు ఒకలా చేస్తారు, నేనైతే ఇలా చేస్తానండి. ఫస్ట్ gorintaku చెట్టుకున్న gorintaku అంతా తీసుకొని నీట్గా కడిగేసుకొని గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. బాగా రెడ్గా పండటానికి కూడా నేను చిట్కా చెప్పానండి. సో నా ఛానల్ ఫాలో అయితే మీకు తెలుస్తుంది, లేదంటే చూడండి నా వీడియోస్లో. అండ్ ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక లోతుగా ఉన్న గిన్నె కానీ ప్లేట్ కానీ కొంచెం వెడల్పుగా ఉండేదాన్ని తీసుకొని gorintaku దాంట్లో వేసి ఒక గ్లాస్ వాటర్ పోయండి. అంటే కాళ్ళు పాదాలు ఎంతవరకు మునుగుతాయి అంతవరకు. పెద్దవాళ్ళకైతే కొంచెం ఎక్కువ వాటరే పడుతుందండి. మా నేనైతే పాపను కూర్చోబెడదామని చెప్పి కొంచెం వాటరే పోస్తున్నాను. gorintaku ఎక్కువ ఉండేలాగే చూడండి. ఉత్తి వాటర్ అయితే బాగా రెడ్గా పండదండి, వాటర్ ఎక్కువైపోతే. సో చూసే పోయండి. gorintaku కూడా తిక్కుగానే ఉండాలండి వాటర్ పోసాక కూడా. తర్వాత ఇలాగ రెడీ చేసేసుకొని ఒకసారి నీట్గా పాప కాళ్ళు కడిగేసుకొని కాళ్ళు పెట్టేయడమేనండి. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇలాగా పాదాల వరకే పెట్టాలన్నమాట. దీన్నే శ్రీ పాదాల gorintaku అంటారండి. ఇదైతే నాకు చాలా ఇష్టం. పిల్లలకి, చిన్నపిల్లలకైతే బాగా యూస్ అవుతుందండి. వాళ్ళు పాపం పెట్టించుకోరు కదా, ఒక 20 minutes 30 minutes కూర్చోబెట్టేసుకొని ఇలా పెట్టేసామంటే అరికాళ్ళు అంతా మంచిగా పండుతాయండి. చిన్నపిల్లలకి కూడా బాగా కనిపిస్తుంది. నేను పైన వేళ్ళకు కూడా పెడుతున్నా, కొంచెం మా పాప పెద్ద పాపే కాబట్టి కొంతసేపు కూర్చుంటుంది అని చెప్పేసి నేను పైన కూడా వేళ్ళకు కూడా పెట్టానండి, బాగా రెడ్గా పండుతుంది కదా అని. కానీ అరకాలకి పండినట్టు పైన పండలేదండి. అండ్ నా ఛానల్ ఇదే ఫస్ట్ టైం చూస్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి గాయస్. సబ్స్క్రైబ్ చేస్తున్నారు అలాగే ఎంకరేజ్ చేయండి. మీరు లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తే నాకు ఇంకా ఇంకా వీడియోస్ చేయాలనిపిస్తుంది అనమాట. సో ఇలా ఫినిష్ చేసేసి కూర్చోబెట్టానండి. ఒక 20 minutes 30 minutes అన్న ఉండనివ్వండి. చిన్న పాపలకైతే ఎక్కువ టైం పెట్టద్దండి, 20 మినిట్స్కి తీసేయండి. ఎందుకంటే మొత్తం పాదాలు చల్లగా అయిపోయి మొత్తం లాగేసుకుంటుంది అనమాట వేడినంతా. సో పాదాలన్నీ ఒకలాగా అయిపోతాయండి, కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. 20 మినిట్సే పెట్టండి. మా పాపే గోల్ చేసిందండి లాస్ట్కి. ఒక హాఫ్ అన్ అవర్ అన్న ఉంచుదాం అనుకున్నాను కానీ ఏడ్ చేసింది అనమాట మా అమ్మాయి. ఇదిగోండి ఇటు సైడ్లు కూడా మునుగుతుంది చూసారా పాదాలు. నీట్గా ఇలా పెట్టేసుకొని ఒక 20 to 30 minutes అయిపోయాక చూడండి మా పాప కష్టం, వద్దు తీసే తీసే అంటుందండి, ఏడ్ చేస్తుంది అనమాట. సర్లే అని చెప్పి కడిగానమాట. అదిగోండి చూడండి, వద్దు తీసే అని ఏడుస్తుంది. పైన అయితే బాగా ఏం పండలేదండి, కానీ అరికాలు అయితే చాలా బాగా పండిందండి. నాకు బాగా నచ్చింది. ఎప్పుడైనా నేను gorintaku ఇలాగే పెడతాను మా పాపకి. సో మీకు నచ్చితే యూస్ఫుల్ అయితే ట్రై చేయండి. Thank you guys. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. బాయ్.